భారత కార్పొరేట్ ప్రపంచంలో ప్రకంపనలు రేపుతూ ఒక పెద్ద సంచలన వార్త వెలుగులోకి వచ్చింది. దేశంలోనే అతిపెద్ద బ్యాంక్ అయిన State Bank of India Reliance Communications loan ఖాతాను ఫ్రాడ్గా గుర్తించింది. అలాగే అనిల్ అంబానీ పేరును కూడా రిజర్వ్ బ్యాంకుకు పంపింది. ఇంతకీ ఈ నిర్ణయానికి దారితీసిన పరిస్థితులేమిటి? దీని వెనుక ఉన్న వాస్తవాలను ఇప్పుడు తెలుసుకుందాం. రిలయన్స్ కమ్యూనికేషన్స్ ఆర్కామ్గా ప్రసిద్ధి చెందిన ఈ టెలికాం సంస్థకు ఒకప్పుడు వ్యాపారవేత్త అనిల్ అంబానీ నాయకత్వం వహించారు. ఈ ఏడాది జూన్ 23న state bank of India RCom రుణ ఖాతాను అధికారికంగా ఫ్రాడ్గా వర్గీకరించాలని నిర్ణయించింది. ఈ విషయాన్ని కంపెనీ స్వయంగా స్టాక్ ఎక్స్చేంజ్కు దాఖలు చేసిన నివేదికలో వెల్లడించింది. జూన్ 30న ఆర్కామ్కు అందిన sbi లేఖలో పలు విషయాలను ప్రస్తావించారు. వాటిలో ముఖ్యమైన వాటిని గమనిస్తే, పాయింట్ నెంబర్ 1, నిధుల మళ్లింపు. రిలయన్స్ టెలికాం లిమిటెడ్ వంటి అనుబంధ కంపెనీలకు నిధుల మళ్లింపును sbi పేర్కొంది. పాయింట్ నెంబర్ 2, రుణ నిబంధనల ఉల్లంఘన. రుణానికి సంబంధించిన నిబంధనలు, షరతులు ఉల్లంఘించారనే ఆరోపణలున్నాయి. పాయింట్ నెంబర్ 3, ఫోరెన్సిక్ ఆడిట్ నివేదికలు. ఫోరెన్సిక్ ఆడిట్లలో వెల్లడైన విషయాలు, అనేక షోకాజ్ నోటీసులు కూడా ఈ నిర్ణయానికి కారణమయ్యాయి. ఈ ఆరోపణలు ఆర్కామ్ ఆర్థిక కార్యకలాపాల పారదర్శకతపై తీవ్రమైన ప్రశ్నలను లేవనెత్తుతున్నాయి. sbi వంటి పెద్ద బ్యాంక్ ఒక రుణ ఖాతాను ఫ్రాడ్గా గుర్తించడం అనేది చాలా అరుదైన, తీవ్రమైన చర్య. ఇది కంపెనీ ఆర్థిక స్థితిపై, దాని నిర్వహణపై తీవ్రమైన సందేహాలను సృష్టిస్తుంది. అనిల్ అంబానీపై ఆర్బీఐకి sbi ఫిర్యాదు. ఆర్కామ్ లోన్ను ఫ్రాడ్గా గుర్తించిన తర్వాత sbi ఇప్పుడు కేవలం ఖాతాను మాత్రమే కాకుండా అనిల్ అంబానీ పేరును కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు నివేదించింది. ఆర్బీఐ మాస్టర్ డైరెక్షన్స్ సర్క్యులర్లుగా పిలువబడే నియమాలు, మార్గదర్శకాల ప్రకారం sbi ఈ చర్య తీసుకుంది. గతంలో 2024 నవంబర్లో canara bank ఇప్పటికే ఆర్కామ్ ఖాతాను ఫ్రాడ్గా ప్రకటించింది. అయితే బాంబే హైకోర్టు ఆ తర్వాత ఆ చర్యలపై స్టే విధించింది. అంతకుముందు విషయాలు, ప్రస్తుతం sbi నిర్ణయంతో ఆర్కామ్ ఆర్థిక వ్యవహారాలపై మరింత ఆందోళనను పెంచుతోంది. ఒకే ఖాతాపై వివిధ బ్యాంకుల నుండి వేర్వేరు సమయాల్లో ఇలాంటి చర్యలు రావడం కంపెనీ ఆర్థిక నిర్వహణలో లోపాలు ఉన్నాయనే అనుమానాలను బలపరుస్తుంది. ఆర్బీఐ మార్గదర్శకాల ప్రకారం ఒక ఖాతాను ఫ్రాడ్గా గుర్తించినప్పుడు ఆ ఖాతాకు బాధ్యులైన వ్యక్తుల పేర్లను కూడా నివేదించాల్సి ఉంటుంది. అనిల్ అంబానీ ఆర్కామ్కు నాయకత్వం వహించినందున అతని పేరును sbi రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు నివేదించింది. ఇది అనిల్ అంబానీ భవిష్యత్తు వ్యాపార కార్యకలాపాలపై, అతని ప్రతిష్టతపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. రిలయన్స్ కమ్యూనికేషన్స్ సమస్య ఎక్కడ ప్రారంభమైంది? కొన్ని సంవత్సరాల క్రితమే రిలయన్స్ కమ్యూనికేషన్స్ ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. జూన్ 2019లో దాని కార్పొరేట్ ఇన్సాల్వెన్సీ రిజల్యూషన్స్ ప్రాసెస్ను ప్రారంభించింది.
అప్పటి నుండి కంపెనీ ముంబైలోని నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ పర్యవేక్షణలో ఒక రెజల్యూషన్ ప్రొఫెషనల్చే నడుస్తోంది. దాని రుణాలను పరిష్కరించడానికి ఒక రెజల్యూషన్ ప్లాన్ ఇప్పటికే దాని రుణదాతలచే ఆమోదించారు. ఇప్పుడు nclt తుది ఆమోదం కోసం ఎదురు చూస్తున్నారు. ఇన్సాల్వెన్సీ ప్రక్రియ అనేది ఒక కంపెనీ తన రుణాలను చెల్లించలేకపోయినప్పుడు దాని ఆస్తులను విక్రయించడం ద్వారా లేదా పునర్నిర్మాణం చేయడం ద్వారా రుణదాతలకు తిరిగి చెల్లించడానికి ఉద్దేశించిన ఒక చట్టపరమైన ప్రక్రియ. ఆర్కామ్ విషయంలో సిఐఆర్పి ప్రక్రియ ప్రారంభమైనప్పటి నుండి కంపెనీ వ్యవహారాలను ఒక రిజల్యూషన్ ప్రొఫెషనల్ పర్యవేక్షిస్తున్నారు. ఇది కంపెనీ కార్యకలాపాలను సాధారణంగా నడిపించకుండా రుణ పరిష్కారానికి సంబంధించిన చర్యలను మాత్రమే అనుమతిస్తుంది. రుణదాతలు ఆమోదించిన ప్రణాళిక ఇప్పుడు nclt ఆమోదం కోసం వేచి ఉంది. ఇదే ఇప్పుడు ఆర్కామ్ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. nclt ఆమోదం పొందిన తర్వాత కంపెనీ ఆస్తులను అప్పగించడం లేదా రుణదాతలకు తిరిగి చెల్లించడం వంటి ప్రక్రియలు ప్రారంభమవుతాయి. పాత లోన్లు, ఇన్సాల్వెన్సీ ప్రక్రియపై ఆర్కామ్ స్పందనలు ఏమిటి? sbi ప్రస్తావించిన రుణాలు జూన్ 2019కి ముందు సిఐఆర్పి ప్రారంభం కావడానికి ముందే తీసుకున్నవేని ఆర్కామ్ పేర్కొంటోంది. ఇన్సాల్వెన్సీ అండ్ బ్యాంక్రప్టసీ కోడ్ ప్రకారం ఒకసారి రిజల్యూషన్ ప్లాన్ ఆమోదించిన తర్వాత కంపెనీ పాత కేసుల నుండి లేదా కార్యకలాపాల నుండి రక్షణ పొందాలి. అంటే అప్పటి వరకు జరిగిన నేరాలకు సంబంధించి సంస్థపై చర్యలు తీసుకోవడానికి వీలుండదు. ఇందుకు సంబంధించి సెక్షన్ 32Aలో స్పష్టమైన నిబంధనలు ఉన్నాయి. ఇది nclt ఆమోదం తర్వాత ఇన్సాల్వెన్సీ ప్రక్రియ ప్రారంభం కావడానికి ముందు జరిగిన నేరాలకు కంపెనీ బాధ్యత వహించరాదని పేర్కొంటుంది. దీని కారణంగా రిలయన్స్ కమ్యూనికేషన్స్ ఇప్పుడు తన తదుపరి చర్యను నిర్ణయించడానికి న్యాయ సలహా తీసుకుంటున్నట్లు తెలిపింది. మరింత లోతుగా ఆర్బీఐ న్యాయ విచారణ. సెక్షన్ 32A ఒక కంపెనీ ఇన్సాల్వెన్సీ ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేసిన తర్వాత గత నేరాలకు బాధ్యత వహించకుండా క్లీన్ స్లేట్తో కొత్తగా ప్రారంభించడానికి అనుమతిస్తుంది. ఆర్కామ్ ఇప్పుడు ఈ సెక్షన్ను ఆశ్రయిస్తూ sbi fraud ఆరోపణలు ఇన్సాల్వెన్సీ ప్రక్రియకు ముందు జరిగినవి కాబట్టి తమకు రక్షణ లభిస్తుందని వాదిస్తోంది. ఈ వాదన చట్టపరంగా ఎంతవరకు నిలబడుతుందో వేచి చూడాలి. ఎందుకంటే fraud వంటి తీవ్రమైన ఆరోపణలు కంపెనీని పూర్తిగా బాధ్యత నుండి మినహాయించవని కొందరు నిపుణులు వాదిస్తున్నారు. ఇదే సమయంలో ఆర్బీఐ న్యాయ వ్యవస్థలు ఈ అంశంపై మరింత లోతైన విచారణ జరిపే అవకాశం ఉంది.